Let us turn to the book of Malachi,
మలాకి గ్రంథం ఒకసారి చూద్దాము.
third chapter.
3వ అధ్యాయము.
Who can endure the day of his coming? Who can stand when he appears? For he is the refiner's fire, launderer's soap. Verse 2.
3వ అధ్యాయము 2వ వచనము. ఆయన వచ్చు దినము ఎవరు సహింపగలరు? ఆయన అగుపడగా ఎవరు ఓర్వగలరు? ఆయన కంసాలి అగ్ని వంటివాడు, చాకలివాని సబ్బు వంటివాడు.
Also, let's read third verse.
3వ వచనం కూడా చదువుదాము.
He shall sit as refiner and purifier of silver. He shall purify the sons of Levi and purge them as gold and silver, that they may offer unto him to God.
వెండిని శోధించి నిర్మలము చేయువాడైనట్లు కూర్చునియుండును. లేవీయులు నీతిని అనుసరించి యెహోవాకు నైవేద్యములు చేయునట్లు వెండి బంగారములను నిర్మలము చేయు రీతిని ఆయన వారిని నిర్మలులను చేయును.
Don't think by the time when he calls you, chooses you, you have become a real gold. You are not as gold.
ఆయన మిమ్మల్ని లక్ష్యపెట్టి మిమ్మల్ని ఎన్నుకున్నటువంటి సమయాల్లోనే మీరు నిజంగా పుటము వేయబడిన బంగారు రీతిగానే ఉన్నాను అనేమి తలంచవద్దు.
It's a process.
అది ఒక పద్ధతి.
A believer must undergo this refining process.
ఒక విశ్వాసి అనేటివాడు ఖచ్చితంగా ఈ యొక్క పుటము వేయబడవలసిన పరిస్థితి పద్ధతి అంతటి గుండా వెళ్ళాల్సి ఉంటుంది.
Whenever you come into the presence of God,
నీవెప్పుడైతే దేవుని సన్నిధికి వస్తావో
you are going and sitting before a refiner.
నీవు వెళ్ళి ఒక కంసాలి వాని ముందు కూర్చున్న రీతిగా ఉంటుంది.
He will consume you, he will purify you with the fire.
ఆయన నిన్ను ఆ అగ్నిలో కాల్చి నిన్ను పరిశుద్ధపరుస్తాడు.
Yeah, his word is fire.
ఆయన వాక్యమే అగ్నిగా ఉన్నది.
Also, his word is like a soap.
ఆయన వాక్యము సబ్బు వంటిదిగా ఉన్నది.
He washes our conscience.
ఆయన మన మనస్సాక్షి అంతటినీ కూడా శుద్ధీకరిస్తాడు.
He will wash you and your heart also.
ఆయన నీ హృదయాన్ని కూడా కడిగి వేస్తాడు.
Anywhere we go, we look around, we see dirt and dust coming upon you and falling upon you.
మనము ఎక్కడికైనా వెళ్ళినప్పుడు ఎప్పుడు చూసినా కూడా ఏదో ఒక మురికి లేదా దుమ్ము ధూళి అనేది వచ్చి మన పైన పడుతూ ఉంటుంది.
Daily you take a wash.
అందుని బట్టి దినదినము కూడా మనము స్నానం అనేది చేస్తూ ఉంటాము.
So some people, they take 2 times.
కొంతమంది 2 మార్లు స్నానం చేస్తారు.
Some dirt is visible,
ఆ యొక్క మురికిలో కొంత మురికి అనేది మన కన్నులకు కనబడుతూ ఉంటుంది.
but there is other dirt in your heart
కానీ నీ హృదయంలో మరొక మురికి కూడా ఉంది.
that is not outside.
అది
It's hiding. You are hiding that dirt in you.
ఆ మురికి అనేది బాహ్యంగా లేదు, కానీ నీ లోపల ఉండడం వల్ల దాన్ని నువ్వు దాచిపెడుతూ ఉన్నావు.
You are very careful to take a bath.
నీవు స్నానం చేయడానికి ఎంతో జాగ్రత్త తీసుకుంటావు.
Likewise, you must also be careful to take this process of refining.
అదే రీతిగా నీవు ఈ నిర్మలం చేయబడుట అనేటువంటి ఈ విషయాన్ని కూడా నువ్వెంతో జాగ్రత్తగా లక్ష్య పెట్టవలసి ఉంటుంది.
The blood of Jesus is ready to purge you.
యేసు యొక్క రక్తం అనేది నిన్ను నిర్మలులుగా చేయడానికి సిద్ధంగా ఉన్నది.
He is ready, He is willing to wash you.
ఆయన నిన్ను కడగడానికి ఎంతో ఆశతో ఉన్నాడు.
Many people, they appear clean before others.
చాలామంది ఇతరుల ముందు తామెంతో శుద్ధులమే అన్నట్టుగా కనబడుతుంటారు.
They try to appear as beautiful as possible.
వీలైతే ఎంత ఎక్కువగా అందంగా కనబడతామో అంత ఎక్కువ అందంగా కనబడడానికే చూస్తాము.
But inside,
కానీ లోపల ఏ రీతిగా ఉన్నావు నువ్వు?
how are you? Man looks upon outward part,
మనుష్యుడు పై రూపమునే లక్ష్య పెడతారు,
outward form.
బాహ్య రూపాన్నే లక్ష్య పెడతారు.
But the Lord looks at your heart condition.
కానీ దేవుడు నీ అంతరంగమును, నీ హృదయ పరిస్థితిని లక్ష్య పెడతాడు.
So, when Jesus was preaching,
యేసుక్రీస్తు బోధిస్తున్నప్పుడు
he was also speaking to Pharisees, scribes, and so on.
ఆయన పరిసయ్యులతో, శాస్త్రులతో, ఇతరులందరితో మాట్లాడుతూ ఉండేవాడు.
Once he said to scribes,
ఆయన ఒకసారి ఈ యొక్క శాస్త్రులతో చెప్తూ ఉన్నాడు,
you are like a whitewashed sepulchre.
మీరు సున్నము కొట్టిన సమాధుల వలె ఉన్నారు అని చెప్తున్నాడు.
Inside there are dead man's bones,
ఆ సమాధులు ఏ రీతిగా అంటే లోపల చూస్తే చనిపోయిన వారి ఎముకల చేత నింపబడి ఉన్నవి.
but outwardly they are whitewashed.
కానీ బయటికి చూస్తే అవి సున్నం కొట్టబడి తెల్లగా ఉన్నవి.
Some tombs are so beautiful with many colors.
కొన్ని సమాధులైతే రంగురంగులుగా ఎంతో అందంగా ఉంటాయి.
Outwardly they are very beautiful.
బయటికి చూస్తే ఎంతో అందమైన సమాధుల్లాగానే కనబడతాయి.
But when you dig them up,
కానీ మీరు కనుక వాటిని త్రవ్వి చూస్తే
dead man's bones will be there.
ఒక చనిపోయిన వ్యక్తి యొక్క ఎముకలు అనేవి అక్కడ ఉంటాయి.
How is your inward condition of your heart?
మరి నీ యొక్క హృదయ అంతరంగపు పరిస్థితి ఏ రీతిగా ఉన్నది?
Stink is coming out.
నీలో నుంచి ఆ యొక్క మురికి దుర్వాసన అనేది వస్తుంది.
Dead man's bones are there in your heart.
నీ యొక్క హృదయములో ఆ చనిపోయిన వ్యక్తి యొక్క ఎముకలున్నాయి.
All filthy thoughts.
సమస్త విధములైన మురికి తలంపులు.
There are no real spiritual works found in you.
నిజమైనటువంటి ఆత్మీయ సంబంధమైన కార్యములేమీ కూడా నీలో లేవు.
No fruit in your life.
నీ జీవితంలో ఎలాంటి ఫలాలు లేవు.
So you are hearing the message, hearing the message, and week after week, month after month, you are hearing many, many messages.
కానీ నీవు నెలలు నెలలు గడుస్తున్న కొద్ది సంవత్సరాలుగా ఈ యొక్క వాక్యోపదేశాలు వింటూ వింటూ వింటూనే ఉన్నావు.
Still you are like a barren tree.
అయినప్పటికీ కూడా నువ్వు ఫలాలు లేని వృక్షము వలనే ఉన్నావు.
No fruit in you.
నీలో ఎలాంటి ఫలము లేదు.
That's why Jesus says, I am the vine.
అందుకే యేసుక్రీస్తు చెప్తున్నారు, నేను ద్రాక్షవల్లిని అని.
You are the branches.
మీరు తీగలు.
God will cut away those branches that don't yield fruit.
ఫలించనటువంటి తీగలను అన్నిటినీ కూడా దేవుడు తీసివేస్తాడు.
That is true.
అది నిజము.
That what Jesus said in 15th chapter of John.
యోహాను సువార్త 15వ అధ్యాయంలో ఆ మాట చెప్పబడి ఉన్నది.
Let us read in second verse.
2వ వచనం చదువుకుందాము. నాలో ఫలింపని ప్రతి తీగను ఆయన తీసి పారవేయును, ఫలించు ప్రతి తీగె మరి ఎక్కువగా ఫలింపవలెనని దానిలోని పనికిరాని తీగలను తీసివేయును.
Two parts are there. He will cut off the branch which does not yield any fruit.
అందులో రెండు రకాలైనటువంటి తీగలు మనం చూస్తున్నాము. ఏ తీగలైతే ఫలించవో వాటిని ఆయన కత్తిరించి వేస్తాను, పారవేస్తాను అంటున్నాడు.
There is another pruning here.
ఇక్కడ మరొక కత్తిరించుట అనేది మనం చూస్తున్నాము.
That is, even the branch which is yielding, that also will be pruned.
ఇక్కడ మరొక రకమైన కత్తిరింపు చూస్తున్నాము. అదేంటి అంటే ఏ తీగ అయితే ఫలిస్తుందో అది మరి ఎక్కువగా ఫలించడానికి కూడా అది కత్తిరింపబడుతుంది అని.
God wants that branch to yield more fruit.
దేవుడు ఆ యొక్క తీగ మరి ఎక్కువగా ఫలించాలి అని ఆయన గనుక కోరుకుంటే
He wants to prune the fruitless little branches and leaves also.
ఆయన దానికి ఉన్నటువంటి ఆ చిన్న ఆకులను కావచ్చు, చిన్న కొమ్మలను కూడా కత్తిరిస్తాడు.
He wants to prune even that also.
దాన్ని కూడా ఆయన కత్తిరించాలని ఆశపడుతున్నాడు.
When you face a rebuke from a pastor or from the evangelist or the man of God,
మీరు దేవుని సేవకుల నుంచి కావచ్చు, లేదా కాపరి, లేదా సువార్థికుల నుంచి కావచ్చు, ఏదైనా ఒక గద్దింపును మీరు ఎదుర్కోవాల్సి వస్తే మీరు ఏం ఆలోచిస్తారు?
what you will think? I am doing a lot, I am doing this thing and that thing. Why this man is rebuking me even now?
నేను ఈ పని చేస్తున్నాను, ఆ పని చేస్తున్నాను, ఇన్ని చేసినా కూడా అయినప్పటికీ ఈయన ఎందుకు నన్ను ఇంకా గద్దిస్తున్నాడు అని తలస్తారు.
I am already yielding fruits.
నేను ఇప్పటికే ఇంకా ఫలాలతోనే ఉన్నాను కదా,
Why this man of God is rebuking me?
ఎందుకు దేవుని సేవకులు ఎందుకు ఇంకా అయినప్పటికీ కూడా నన్ను గద్దిస్తున్నారు అని అనుకుంటారు.
That is the process, that is the processor the Lord adopts.
కానీ దేవుడు ఏర్పరచుకున్న విధానం అనేది అదే.
He wants more fruit.
ఆయనకి మరి ఎక్కువ ఫలాలు కావాలి.
So you are not yielding even one fruit.
నీవు కనీసం ఒక్క ఫలాన్నైనా కూడా ఫలించలేని పరిస్థితిలో ఉన్నావు.
God doesn't want that.
దేవుడు దాన్ని కోరుకోవడం లేదు.
He wants to cut off that branch.
దేవుడు ఆ యొక్క కొమ్మను కత్తిరించాలనుకుంటున్నాడు.
Soon He will do.
త్వరలోనే ఆ కార్యం చేస్తాడు.